హాయ్ అండి, చూసారా పప్పర పనసకాయ? దీన్ని మేము అవుటపల్లి వెళ్ళినప్పుడు అక్కడ కోసుకొచ్చాం. మా అక్క దీన్ని పట్టుకుని మాత్రం చాలా చేసింది. కాయ చూసారా ఎంత పెద్దగా ఉందో. నేనైతే ఫస్ట్ టైం ఇంత పెద్ద కాయ చూడటం. మా అక్క కోయడానికి రెడీ అయింది. మా వాడు కూడా దానికి హెల్ప్ చేస్తున్నాడు, అభిబాబు. చూడండి, కత్తితో ఎంత కోస్తున్నా కత్తి లోపలికి వెళ్తుంది కానీ ఫ్రూట్ మాత్రం బయటికి రావట్లేదు. చాలా కష్టపడి కోసారు, చాలాసేపు కోసారు. చూద్దాం ఏం జరుగుతుందో. నాకు మాత్రం ఈ ఫ్రూట్ చూశాక ఒక సామెత మాత్రం గుర్తొచ్చిందండి, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లు. చూడ్డానికి ఏమి ఇంత ఉన్న కాయ లోపల చాలా చిన్నగా ఉంది. మా అక్క దీన్ని నాలుగు పక్కల కోసి తీయడానికి ప్రయత్నిస్తుంది, బట్ రావడం లేదు. కొంచెం ఏదో వచ్చింది, తీస్తుంది అలాగే. ఫ్రూట్ మాత్రం బడి బయటపడడం లేదు. ఇదంతా తొక్క చూడండి ఎంత మందంగా ఉందో, చాలా మందంగా ఉంది తొక్క మాత్రం. చూద్దాం ఫ్రూట్ ఎంత త్వరగా బయటకు వస్తుందో. కాయ ఇంత పెద్దగా ఉంది కదా, ఇంకా ఫ్రూట్ లోపల ఇంకెంత పెద్దగా ఉంటుందో అనుకున్నాను. ఏం లేదండి ఫ్రూట్ అసలు, కాయ మాత్రమే ఉంది చూడటానికి. మా వాడు ఎప్పుడు కోస్తాడో తిందామా అంటున్నాడు. ఓకే ఓకే తిందామని కూడా అంటున్నాడు. మక్క కోసే పనిలోనే ఉంది. అయ్యో, కోసే కొద్దీ తొక్క వస్తుంది కానీ ఇది ఎక్కడ కనిపించట్లేదు. మా అక్కకి నాకు చేతులు నొప్పి వస్తున్నాయి కానీ ఫ్రూట్ కనిపించట్లేదు అని చెప్తుంది. చూద్దాం. అస్సలు పని అవట్లా, అక్క పడిపోతుంది, అయినా కనిపించలేదు ఫ్రూట్ అని చెప్తుంది. ఓ my God, fruit బయటపడింది. ఇది ఇంకా చిన్న కాయ అయి ఉండొచ్చు, ఇంకా పచ్చిది అనుకుంటా, లేకపోతే పల్పు పింక్గా ఉంటుందని చెప్పారు. సో ఇది పల్పు పింక్గా లేదు.
అమ్మ ఎంత వచ్చిందో చూడు,
చెత్త చూసారా,
కాయ చూడు ఎంత ఉంది.
అంత కాయలు, ఇదంతా వేస్టే, ఇదంతా అసలు ఇంత మందం. ఇందులో ఫ్రూట్ ఇంకా బయట పడలేదు.
జనరల్గా ఇది పచ్చికాయ, ఇంకా లేకపోతే ఈ పల్ప్ అంతా పింక్ కలర్లో ఉంటుంది. పల్ప్ చూడండి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఉంది.
ఇది చూడండి, మా అక్క తిని చూసి చెప్పింది చాలా పుల్లగా ఉందని. నేను కూడా తిన్నాను, చాలా పులుపు. అభి తిని ఎక్స్ప్రెషన్ ఏమన్నా మారుస్తాడేమో అనుకున్నాను, బట్ ఏం లేదు. చూసి బాగా ఇష్టంగా తిన్నాడు, చాలా బాగుందని. ఇంకా మా అక్క ఒక పల్ప్లో ప్లేట్లో అవన్నీ ఆ పల్పు తీసి నీట్గా పెట్టింది. వాడు బాగా తిన్నాడు, బాగుండింది. ఈ ఫ్రూట్ మీరు ఎప్పుడైనా చూసున్నా తినున్నా అది పుల్లగా ఉంటుందా లేదో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. కానీ చెత్త మాత్రం ఎక్కువ వచ్చింది. అంత పెద్ద కాయ కదా, నేను ఇంకా ఎక్కువ పెద్ద కాయ ఉంటుందేమో లోపల అనుకున్నాను. చూస్తే లోపల చాలా చిన్న కాయ. చూడండి, మన పెద్ద బత్తాకాయ అంత సైజులో ఉండింది
దూడగా సూపర్.
కాయ మాత్రం.
సూపర్ అను.
ఇలాంటి ఇంట్రెస్టింగ్
అభి సూపర్ అని చెప్పురా.
ఇది ఇది ఇది
ఫ్రూట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అభి ఎలా ఉంది?
సూపర్
అభి ఎలా ఉంది?
మా వాడు మాత్రం
సూపర్.
ఎలా ఉంది?
కంటిన్యూషన్గా తింటున్నాడు. అదంతా పుల్లగా ఉండి నేను నోట్లో పెట్టలేకపోయాను, కానీ మా వాడు చూడండి సూపర్గా ఉందని చెప్తున్నాడు.
మ్మ్. బుచ్చుకో తీసుకోరా, తీసేటప్పుడు తీ.
ఓకేనా?
మ్మ్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళడం మాత్రం మర్చిపోకండి.
ఇంకా పింక్ అయితే అంత బాగుంటుంది కదా.
Thank you, thank you for watching.
colour బాగుంది.